హాయ్ హలో అన్న అందరికీ, నేను తెలుసు కదా, నేను మీ తాజ్. ప్రజెంట్ అయితే మీ ముందుకైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అయితే తెచ్చానన్న. ప్రస్తుతానికైతే మీ ముందుకైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అయితే తెచ్చానన్న. ఈ వీడియోలో ఐదు ఆవులు అయితే అమ్మకనుకున్నాయి. ప్రజెంట్ బ్రీడింగ్ వచ్చేసి హెచ్ఎఫ్ ఉన్నాయన్న, ఒకటి వచ్చేసి జెర్సీ క్రాస్లో ఉందన్న. ఇప్పుడు మూడు వచ్చేసి మన ప్యాచెస్ కలర్ అయితే ఉన్నాయన్న. ఒకసారి మీకు ఆవులు అనేది చూపిస్తాను, చూసుకోవచ్చన్న. ఇప్పుడు దీంట్లో లాక్టివేషన్ వచ్చేసి సెకండ్ లాక్టివేషన్, థర్డ్ లాక్టివేషన్ వరకే ఉన్నాయన్న. ఇప్పుడు దీంట్లో పచ్చి ఆవులు వచ్చేసి రెండు పచ్చి ఆవులు అయితే ఉన్నాయి. ఒక దానికి దూడే ఉంది, నాలుగిటికి అయితే లేదన్న దూడేలు వచ్చేసి. ఇవైతే కామెంట్స్ చేస్తున్నారా అన్న. ఇప్పుడు మన దగ్గర అయితే పచ్చి ఆవులు అయితే రావడం లేదన్న, ఎందుకంటే మార్కెట్ అయితే డల్ ఉందన్న. మనమైతే చింతామణి నుండి తెచ్చేది, వారం వారం అయితే వారంకి 10 ఆవులు అయితే అమ్ముతుండే. ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే చింతామణి నుండి అయితే తేవడం లేదన్న. తెస్తాం, ఇంకా వచ్చే వారం అయితే చింతామణి నుండి అయితే ఖచ్చితంగా ఆవులు అయితే తేవడం అయితే జరుగుతుంది. చలో రైట్, ఇప్పుడైతే ఆవుల గురించి అయితే ఒకసారి డీటెయిల్స్ అయితే చెప్తాను, చూసుకొచ్చున్నాను. ఒకసారి ఆవుల దగ్గర ముందుగా మా అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల్ కడ్తాల్, విలేజ్ రావిచరణ. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఈ నెంబర్కి కాల్ చేసి అయితే కనుక్కోండి. ఒకవేళ నచ్చితే కానీ లైక్ కొట్టి షేర్ అయితే కొట్టాను అన్న. నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ కొట్టండి. ఒకసారి మీకు కావాలని చూపిస్తాను, చూడండి. చూసుకోవచ్చనా. ఇది వచ్చేసి ఫస్ట్ ఆవానా. ఇప్పుడు మార్నింగ్ అయితే పాలు పిండామన్నా. మనకైతే ప్రజెంట్ వచ్చేసి 2, 2.5 ఇస్తుంది. పూటకు వచ్చేసి 2, 2.5 ఇస్తుంది. ఇది మన షెడ్కి వచ్చేసి జస్ట్ 3 డేస్ అవుతుందన్న. వచ్చిన రోజు అయితే మనకైతే హాఫ్ లీటర్ నుంచి వచ్చింది. ఎందుకంటే రైతులు అయితే మెయింటెనెన్స్ చేయలేనా, మొత్తం ఎట్టికి చేసి ఉండే దీనికైతే. ఇప్పుడు సెకండ్ యాక్టివేషన్ మీద ఉంది. దీని అయితే పచ్చి మీద అంట రైతుకు వచ్చేసి పూటకు 7-8 లీటర్లు అయితే ఇచ్చిందంట. తొలసూరులా 7-8 ఇచ్చిందంట. సెకండ్ ఈతల 9 దగ్గర ఇచ్చిందంటనా. ఇప్పుడు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఈ ఆవు ధర కావాలంటే మా అన్న నెంబర్కి అయితే కాల్ చేసి అయితే కనుక్కోండి, చూసుకోవచ్చు. మంచిగా ఉందన్న. ఇప్పుడు సెకండ్ యాక్టివేషన్ మీద ఉందన్న ఆవు వచ్చేసి ఇది, చూసుకోవచ్చు. మనం మార్నింగే ఇచ్చేసామన్న కుట్టి వచ్చేసి, కుట్టి ఏమన్నా దాన ఉన్నా మార్నింగే ఇచ్చేసాము. 10 వరకు మొత్తం తినేసాయన్న అన్నీ. చూసుకోవచ్చు దీని అడ్డర్ క్వాలిటీ ఒకసారి. ఇంకా పాలు పెరిగే అవకాశం ఉంటుంది, ఎందుకంటే మనమైతే ఫీడింగ్ అయితే ఇంకా కరెక్ట్ తగలలేనా, ఇప్పుడు ఇప్పుడు తగులుతుంది. దీనికి వచ్చేసి మొత్తం బక్క పడిపోయిన ఉండే అన్న. మనం జస్ట్ స్టార్టింగ్ వస్తుందన్న, 3 డేస్ అవుతుంది. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి 2-2 లీటర్లకి అయితే వచ్చిందన్న. ప్రజెంట్ వచ్చేసి 2, 2.5 అయితే ఇస్తుంది. మీరు చెక్ చేసుకోవచ్చు అన్న, రెండు పూటలు కూడా ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. మీకు నెక్స్ట్ ఆవు అయితే ఒకసారి చూపిస్తాను చూడండి. దీని ధర కావాలంటే మన అన్న నెంబర్కి అయితే కాల్ చేసి కనుక్కోండి, చూపిస్తాను చూడండి. నెక్స్ట్ ఆవు ఇది వచ్చేసి నెక్స్ట్ ఆవు అన్న. ఇది చూసుకో దీని అడ్డర్ క్వాలిటీ ఒకసారి. ఇది ప్రజెంట్ వచ్చేసి 3, 3.5 ఇస్తుందన్న. మీకు గ్యారంటీ అన్న, పాలు అయితే చెక్ చేసుకోవచ్చు. ఇది కూడా వచ్చేసి మనకు 4 డేస్ అవుతుందన్న. ఒక రైతు దగ్గరికి వెళ్ళి వచ్చింది. ఇది కూడా 3 డేస్, 4 డేస్ అవుతుంది. ఇది వచ్చేసి 4 డేస్. ఇది రెండు ఒక రైతు దగ్గరనే కొన్నామన్న. ఈ ఆవు వచ్చేసి, ఈ ఆవు వచ్చేసి ఒక రైతు దగ్గరనే కొన్నాము. చూసుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఇది 3.5, 3 లీటర్లు అయితే, 3 3 అయితే గ్యారంటీ ఇస్తానన్న. మీరు రెండు పూటలు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు అన్న. ప్రజెంట్ వచ్చేసి మనకైతే మొక్కజొన్న సొప్ప ఉందన్న, చూసుకోవచ్చు. ఓన్లీ జస్ట్ మొక్కజొన్న సొప్ప ఉంది.
దీని ధర కావాలన్నా కూడా మన అన్న నెంబర్కి అయితే కాల్ చేసి అయితే కనుక్కోండి. ఇది ఈనేసి అయితే మనకి 2 మంత్స్ అన్నాడు. మనం ఇక దానికైతే చెప్పలేమన్నా. 2 మంత్స్ అయితే చెప్పిండు. మన ఇంకా సుడితోనైతే లేవన్న, సుడితోనైతే లేవు ఆవులు వచ్చేసి. ఇప్పుడైతే ఇది కూడా సెకండ్ లాక్టివేషన్ మీదనో థర్డ్ లాక్టివేషన్ మీద ఉందన్న. ఇది చూసుకోవచ్చు ఆవు మీరు. ఇది పచ్చి మీద ఉన్నప్పుడు ఇది కూడా 8-9 ఇచ్చిందంట అన్న. ఇది కూడా 8-9 ఇచ్చిందంట రైతు చెప్పిండు మనకైతే. చూసుకో దీని అండర్ క్వాలిటీ. దీని నాలుగు సన్లు కూడా ఓకే అన్న మనకు. పొద్దు నరాలు కూడా చూసుకోవచ్చు, పైపులు. మీకు నెక్స్ట్ ఆవు అయితే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి నెక్స్ట్ ఆవు అన్న. ఇది చూసుకో దీని అండర్ క్వాలిటీ. ఇదైతే మ్యాక్సిమం మనకైతే 6-6 దగ్గర ఇచ్చిందన్న. ఇది వచ్చేసి ఇది కూడా 4 డేస్ అవుతుంది. రెండు కూడా ఒక రైతు దగ్గర అయితే మనకు 6-6 లీటర్ ఇచ్చేదన్న. దీనికైతే పొదుగువాపు వచ్చింది చూసుకోవచ్చు. జర్ర లైట్ పొదుగువాపు వచ్చింది. పొదుగువాపు రావడం వల్ల లైట్ ఒక 2 లీటర్ల లీటర్ తగ్గినాయన్న పాలు వచ్చేసి. మనకైతే 6-6 ఇచ్చింది. మీకు గ్యారంటీ ఇస్తానన్న. దీనికి 6-6 ఇచ్చిన ఉండే మొత్తం పొదుగువాపు వచ్చిందన్న. పాలు ఎక్కువ ఇగోండి అన్న చూసుకోవచ్చు. పొదుగువాపు వచ్చిన ఉండే, పొదుగువాపు వచ్చి కొంచెం లైట్ తగ్గినాయన్న. 1 నుండి 1.5 లీటర్ అయితే తగ్గినాయి. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే 4.5 4 లీటర్లు అయితే గ్యారంటీ ఉన్నాయి పాలు చూసుకోవచ్చు. పొదుగువాపు వచ్చిన ఉండే తగ్గినాయన్న పాలు వచ్చేసి. ఇప్పుడు పొదుగువాపు వచ్చినాక ఒక 8 రోజుల దాకా పడుతుంది అన్న పాలు పడడానికి, మళ్ళీ రికవరీ కావాలి కానీ మొత్తం చూసుకోవచ్చు మీరు. దీనికైతే ప్రస్తుతానికైతే 4 సార్లు సమానం ఉన్నాయి. ఇదైతే 10-10 ఇచ్చిందంట అన్న. పచ్చి మీద అయితే 10-10 ఇచ్చిందంట. ఇది కూడా దీనికైతే దూడే లేదన్న చూసుకోవచ్చు. హే! చూసుకోవచ్చు మంచి హైట్లో కానీ ఈ ఆవు మంచిగా ఉంది అన్న. కండిషన్ అయితే మొత్తం తగ్గిపోయింది దీనికైతే. మనం అది రాగానే 2 గ్లూకోజ్లు దీనికి 2 గ్లూకోజ్లు, దానికి 2 గ్లూకోజ్లు, ఐవర్మెక్టిన్ ఇంజెక్షన్ కూడా మనమైతే ఇవ్వడం అయితే జరిగింది. మంచి కండిషన్లో అయితే వచ్చినాయన్న. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఇవి ఆవులు అయితే తక్కువ ధరలోనే ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే మన అన్న నెంబర్కి అయితే కాల్ చేసి అయితే కనుక్కోండి. చూసుకోవచ్చు అన్న ఆవులు. మీకు ఇప్పటికైతే పచ్చి ఆవు చెప్పినాను. పచ్చి ఆవు వచ్చేసి ఇదానా. ఇది మా ఊర్లోనే తీసుకున్నాం మన, ఇది మా ఊర్లోనే తీసుకున్నాం ఒక రైతు దగ్గర అయితే. ప్రజెంట్ అయితే ఇదైతే రైతు దగ్గర అయితే రైతు దగ్గర మిల్కింగ్ వచ్చేసి పచ్చి మీద అంటే ఒక 10 డేస్ బ్యాక్ అన్న. ఈనేసి అయితే 20 డేస్ అవుతుంది, 20-25 డేస్ అవుతుంది ఈనేసి. 10 రోజుల ముందు అయితే ఇది మంచి పాలు ఇచ్చిందంట, 8, 8.5 దాకా ఇచ్చిందంట. ఇప్పుడు మ్యాక్సిమం ఇప్పుడు వచ్చేసి మొత్తం ఆయన ఎట్టికి గట్టేయడం వల్ల ఇప్పుడు ఎండల మధ్యలో జర ఎండలు కూడా కొట్టినాయి, వాతావరణం అయితే క్లైమేట్ అయితే చేంజ్ అయిన ఉండే. ఇప్పుడు దీనికైతే మనమైతే 5-5 వింటున్నాం అన్న. పూటకు వచ్చేసి 5-5 లీటర్లు ఇస్తుంది. ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు మన రికవరీ అవుతుంది అన్న, మన చేతి మీదకి వస్తుంది చూసుకోవచ్చు. ఇది ప్రజెంట్ వచ్చేసి 5-5 లీటర్లు ఇస్తుంది. దీని దూడ ఒకసారి చూపిస్తాను చూడండి, చూసుకోవచ్చు అన్న. ఇది వచ్చేసి దీని దూడే.
చూసుకోవచ్చు, 20 నుండి 25 డేస్ మధ్యలో అవుతుంది. ఇది వచ్చేసి 8 8 దగ్గర ఇచ్చిందంటనా 10 డేస్ బ్యాక్. ఎందుకంటే ఆయన మొత్తం జర కండిషన్ లేకుండా చేసిపోయిండు ఆవుకి వచ్చేసి. మీకు నెక్స్ట్ ఆవు అయితే ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి నెక్స్ట్ ఆవనా ఇది. ఇది వచ్చేసి నెక్స్ట్ ఆవనా ఇది. ఇది మన షెడ్లోనే ఏంది ఉండేనా. మీకు పోయిన వీడియో అయితే చూసుకోవచ్చు. మన చింతామణి నుండి తెచ్చిన ఆవులల్లో ఇది ఒక్కటి ఆవన. దీని దగ్గర అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే 4-4 లీటర్లు అయితే రెడీ ఉన్నాయి. ఇప్పుడు ఈనేసి అయితే 1 మంత్ అవుతుందన్న. మన యూట్యూబ్ ఛానల్లో మీరు చూసుకోవచ్చు. ఈ ఆవు వచ్చేసి మనం చింతామణి నుండి తెచ్చిన ఉంటే ఒకసారి మీరు చూసుకోవచ్చు. ఇది సెకండ్ లాక్టివేషన్ మీద ఉందన్న, చూసుకోవచ్చు మీరు. ఆవుకి దీని దూడ అయితే లేదన్న, చచ్చిపోయింది దీని దూడ వచ్చేసి. ప్రజెంట్ వచ్చేసి 4-4 లీటర్లు అయితే రెడీ ఉన్నాయి దీని దగ్గర. 3.5-4 లీటర్లు అయితే రెడీ ఉన్నాయి. దీంట్లో ధరలు కావాలన్నా ఇంకేమైనా గ్యారంటీ కావాలన్నా అన్న నెంబర్కి అయితే కాల్ చేసి అయితే కనుక్కోండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఒకసారి మా ఫామ్కి విజిట్ కండి. మీకు పచ్చి ఆవులు కావాలన్నా ఒట్టి ఆవులు కావాలన్నా మన నెంబర్కి అయితే కాల్ చేసి కనుక్కోండి. ఈ వారం వచ్చే సోమవారం అయితే ఖచ్చితంగా మనమైతే చింతామణి నుండి పచ్చి ఆవులు అయితే లోడ్ అయితే దింపడం అయితే జరుగుతుందన్న. ఈ వారం అయితే దిగవన్న, వచ్చే వారం అయితే దిగుతాయి ఖచ్చితంగా. వారంకి వచ్చేసి ఆవులు అయితే దిగుతాయి లోడ్ అయితే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి మా ఫామ్కి విజిట్ కండి. కనిపించే నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ కొట్టి లైక్ అయితే కొట్టండి. Thank you.